హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము kotappakonda అయితే రావడం జరిగింది. kotappakonda వచ్చిన తర్వాత ఇక్కడ Giri pradakshina ఉందని మాకు తెలియటం జరిగింది. ఈ Giri pradakshina మొత్తం కూడా ఎనిమిది కిలోమీటర్ల దూరం అయితే ఉంటుందంట. అందువలన నేను ఈరోజు ఈ Giri pradakshina అయితే చేస్తున్నాము. అలానే తమిళనాడులో ఉన్న అరుణాచలంలో ఉన్న Giri pradakshina అయితే మనందరికీ తెలుసు కదా. తమిళనాడు వెళ్ళలేని వాళ్ళు kotappakonda, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న kotappakonda వచ్చి ఇక్కడ Giri pradakshina అయితే ఎంతో మంది చేస్తూ ఉన్నారు. ఈ Giri pradakshina ఎలా ఉంటుంది, ఈ ఎనిమిది కిలోమీటర్లు ఎలా ఉంటుంది, ఇక్కడ రోడ్లు ఎలా ఉంటాయి, ఈ వీడియోలో మొత్తం కూడా చూపిస్తాను. అలానే మనం వెళ్తూ ఉంటే పిల్లలు ఆడుకోవటానికి కానీ పార్కులు కూడా ఉండటం జరిగింది. ఆ పార్కులు కూడా ఈ వీడియో మీకైతే చూపిస్తాను. అలానే తండ్రి శివయ్య, పార్వతీదేవి, వినాయకుడు, కుమారస్వామి విగ్రహాలు సుమారుగా యాభై అడుగుల నుంచి డెబ్బై అడుగుల విగ్రహాలు అయితే ఇక్కడ ఉండటం జరిగింది. చాలా చాలా అద్భుతంగా ఉన్నాయి. అవి కూడా ఈ వీడియోలో అయితే చూపిస్తాను. అలానే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఒక లైక్ అయితే చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియో అయితే షేర్ చేయండి.
అలానే మనం Giri pradakshina చేయాలి అంటే మొట్టమొదటిగా మనకి కోటయ్యకొండకి ఎంట్రన్స్ అయితే ఇదనమాట. మనకి శివయ్య తండ్రి అయితే ఇక్కడైతే కనిపిస్తారు. అలానే మనకి ఇక్కడ ఒక ఆర్చి అయితే కనిపిస్తుంది కదా, ఈ ఆర్చి ద్వారానే మనం ఇది మెట్ల మార్గం అన్నమాట. ఇటు నుంచి వెళ్తే మెట్ల మెట్ల మార్గం ద్వారా మనం కోటయ్యకొండకైతే పైకి అయితే చేరుకోవచ్చు. అలానే ఈ కోటయ్యకొండలో రోడ్డు మార్గం కూడా, కొండ మీదకి వెళ్ళటానికి రోడ్డు మార్గం కూడా ఉందన్నమాట. మనం చూస్తున్నాం కదా, ఈ రూటే ఆ రోడ్డు మార్గం. అలానే ఇటు నుంచి వినుకొండ వెళ్ళటానికి కూడా ఈ రోడ్డు అయితే వినుకొండ అయితే వెళ్తుంది. అలానే మనకి ఆర్చికి రైట్ సైడ్ చూసుకుంటే ఇది నరసరావుపేట వెళ్ళటానికి ఈ మార్గం అన్నమాట. ఈ మార్గం ద్వారా నరసరావుపేట కూడా చేరుకోవచ్చు. అలానే ఇటు చూస్తే మనకి ఇది చిలకలూరుపేట అన్నమాట. చిలకలూరుపేట వెళ్ళటానికి ఈ రోడ్డు ద్వారా చిలకలూరుపేట అయితే మనం వెళ్ళవచ్చు అన్నమాట. అలానే Giri pradakshina చెయ్యాలి అనుకునే వాళ్ళు శివయ్య తండ్రి అయితే కనిపిస్తున్నారు కదా, ఈ శివయ్య తండ్రి నుంచి ఇక్కడ నుంచి మనం Giri pradakshina అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ నుంచి సుమారుగా ఒక ఎనిమిది కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. ఇక మనం అలానే ఈ Giri pradakshina అయితే స్టార్ట్ చేద్దాం ఇక్కడ నుంచి.
Giri pradakshina మొత్తం కూడా త్రికోటేశ్వర స్వామి కొండ చుట్టూ కూడా ఈ Giri pradakshina అయితే జరుగుతుంది.
అలానే ఇక్కడ మనకి రెండు రూట్లు అయితే రావడం జరిగింది. ఈ రూట్ కాకుండా మనం రైట్ రూట్కి అయితే వెళ్ళాలి.
ఇక్కడ చూడండి, తండ్రి శివుడు, పార్వతీదేవి, వినాయకుడు, కుమారస్వామి విగ్రహాలు అయితే ఉండటం జరిగింది. చూశారు కదా. అలానే మనం ఈ Giri pradakshina చేస్తూ ఉంటే సుమారుగా యాభై అడుగుల నుంచి అరవై అడుగుల వరకు ఇలాంటి విగ్రహమే పెద్ద ఆర్చి స్టాచ్యూ అయితే ఉండటం జరుగుతుంది. మనం ఈ Giri pradakshina చేస్తుంటే మనకైతే కనిపిస్తుంది. అలానే మనం వెళ్తూ ఉంటే రెండు మూడు పార్కులు కూడా మనకైతే కనిపిస్తాయి.
మనం ముందుకైతే వెళ్దాం.
గణపతి దేవాలయం.
ఒకసారి అయితే గమనించండి, మనం ఇలా స్ట్రైట్ గా వెళ్తే కొండ మీదకి వెళ్ళటానికి రోడ్డు మార్గం అన్నమాట. అలానే Giri pradakshina చేయాలి అంటే మనం లెఫ్ట్ రైట్ లో ఉన్న ఈ రోడ్డు ద్వారా అయితే వెళ్ళాలన్నమాట. ఈ స్ట్రైట్ గా మనం అయితే Giri pradakshina చేసే వాళ్ళందరూ కూడా ఈ రోడ్డు మార్గం ద్వారా అయితే వెళ్తారు. సుమారు మనం ఒక రెండు కిలోమీటర్ల దూరం అయితే వచ్చాము. ఈ Giri pradakshina రెండు కిలోమీటర్ల దూరం వచ్చిన తర్వాత మనకి ఇక్కడ kotappakonda నగరవనం అనే ఒక పార్క్ అయితే కనిపించింది అనమాట. ఒకసారి అయితే ఈ పార్క్ కూడా అయితే చూడండి. ఈ పార్క్ ఎంట్రన్స్ అయితే ఇలా ఉండటం జరిగింది. ఒకసారి అయితే ఎంట్రన్స్ అయితే చూడండి. అలానే మనం ఈ పార్కులోకి వెళ్ళాలంటే ట్వంటీ రూపీస్ ఛార్జ్ అయితే చేయాలన్నమాట. ఇరవై రూపాయలు పెట్టి మనం టోకెన్ అయితే తీసుకోవాలి. ఆ పార్క్ కూడా మనం ఎలా ఉందో లోపలికి వెళ్ళి అయితే చూద్దాం. ఒకసారి అయితే చూడండి, ఈ పార్కు వచ్చేసరికి ప్రస్తుతం మనం వచ్చిన టైంలో ఎవరూ లేరు, కానీ సండే వచ్చేసరికి చాలా ఎక్కువ మంది అయితే ఇక్కడికైతే రావడం జరుగుతుంది. పిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా గేమ్స్ అయితే ఇక్కడైతే ఉండటం జరిగింది. ఇది చాలా అద్భుతంగా ఉంది. అలానే మనకి ఇటు వచ్చేసరికి కోటయ్య కొండ, అలానే ఈ పార్కు వచ్చేసరికి చల్లటి ప్రాంతం అన్నమాట. చాలా చాలా ఆహ్లాదకరంగా ఉంది.
Giri pradakshina చేసే వారి కోసం అలానే ఈ పార్కు వచ్చే వాళ్ళ కోసం ప్రక్కనే ఒక క్యాంటీన్ అయితే ఉండటం జరిగింది. ఈ క్యాంటీన్లో టిఫిన్ కానీ భోజనం కానీ అన్నీ కూడా ఈ క్యాంటీన్లో అయితే అందుబాటులో ఉంటాయి. మనం ఇక్కడ నుంచి Giri pradakshina అయితే స్టార్ట్ చేద్దాం.
ఓకే ఫ్రెండ్స్, మనం గిరి ప్రదక్షిణకే వస్తున్నాం కదా. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇందాక నగరవనం చూసాం కదా, నగరవనం దాటి కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఇది నర్సరావుపేట వినుకొండ వెళ్ళే హైవేలో కలుస్తుంది ఈ రోడ్డు. ఇక్కడ నుంచి మనం మెటల్ రోడ్డు ద్వారాగా గిరి ప్రదక్షిణకి వెళ్ళాలి. ఇక్కడ గిరి బాల విహార్ అని చెప్పేసి బాలల సాహస క్రీడల పార్క్ అనేది ఉంటుంది. ఇక్కడ నుంచి మనం మెటల్ రోడ్డులో గిరి ప్రదక్షిణకి వెళ్ళాలి. ఇందాక మనం వచ్చాం కదా, ఈ తార్ రోడ్లో నుంచి మెటల్ రోడ్డు చెల్లుతుందని చెప్పాం కదా. ఇదిగో బోర్డు అయితే ఉంది ఇక్కడ, బోర్డు చూడండి, గిరి బాల విహార సాహస బాలల సాహస క్రీడల పార్క్ అని ఉంటుంది. ఇక్కడ బోర్డు అయితే ఉంటుంది గిరి ప్రదక్షిణకి వెళ్ళే దారి అని. ఇక్కడ నుంచి మనం ఈ మెటల్ దారిన మెటల్ రోడ్డు ద్వారాగా మనం Giri pradakshina చేయాల్సి ఉంటుంది.
మనం Giri pradakshina చేస్తూ ఉంటే చుట్టూ పచ్చని చెట్లు, ప్రక్కనే kotappakonda మనం చూస్తున్నాం కదా. kotappakonda పచ్చని ప్రకృతి మధ్యలో మనం వెళ్తూ ఉంటే చాలా ఆహ్లాదకరంగా ఉంది, చాలా ప్రకృతి ఒడిలో ఉన్నట్టుగా ఉంది. అలానే ఈ kotappakonda Giri pradakshina ఎంతగానో అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా అయితే నేనైతే కోరుకుంటున్నాను. మనం Giri pradakshina స్టార్ట్ చేసిన తర్వాత నగరవనం పార్క్ అయితే మీకైతే చూపించాను కదా. అలానే ఇక్కడ ఇంకో పార్క్ కూడా ఉందన్న, బాల విహార్ అని ఒక పార్క్ ఉంది, గిరి బాల విహార్ అని ఒక పార్క్ ఉంది. అలానే ఇలా మనం ముందుకు వెళ్తూ ఉంటే ఇక్కడ ఇంకొక పార్క్ కూడా ఉందన్నమాట. ఈ పార్క్ అయితే ఒకసారి అయితే చూడండి, గిరివన విహార్ అని పార్క్ అనమాట. ఇది వచ్చేసరికి
ఇప్పుడు మనం వస్తూ ఉంటేనే మూడు పార్కులు అయితే మనకైతే కనిపించాయి. దీన్ని బట్టి మనం అయితే అర్థం చేసుకోవచ్చు kotappakonda Giri pradakshina కోసం చాలా డెవలప్ అయితే చేస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఈ ప్లేస్ని వచ్చేసరికి ఎక్కడ చూసినా మనకి రెండు మూడు పార్కులు అయితే రావడం జరిగింది. ఇక్కడైతే చూడండి, చాలా పిల్లలు ఆడుకోవటానికి కానీ అలానే ఈ కొండ ప్రాంతంలో చుట్టూ గిరి ప్రదక్షిణ చేసే వాళ్ళకి చల్లటి వాతావరణంలో ఎంతో చక్కటైన ప్రకృతి గాలిలో ఉన్నట్టుగా ఉంది ఈ ప్లేస్ వచ్చేసరికి. నేను కూడా ఇదే ఫస్ట్ అనమాట రావటం గిరి ప్రదక్షిణకి. చాలా చాలా ఆహ్లాదకరంగా చాలా చాలా అయితే బాగుంది.
ప్రదక్షిణ చేస్తూ ఉంటే దారిలో అలసిపోయి ఏదన్నా సేద తీరటానికి ఇట్లా కూర్చోవటానికి ప్రతి రెండు వందల మీటర్లకి నాలుగైదు బల్లలు ఇట్లా ఉన్నాయి. Giri pradakshina చేస్తూ ఉంటే ఇది ఒక మంచి అనుభూతిగా ఉంది. ఈ అడవిలో చుట్టూ ప్రకృతిలో ప్రకృతిని ఆస్వాదిస్తా బ్రహ్మాండంగా మేమైతే ఎంజాయ్ చేస్తున్నాము. పౌర్ణమి రోజుల్లో అయితే ఇక్కడ బాగా క్రౌడ్ ఉంటుందట. ఇక మేము వచ్చినప్పుడు ఇక్కడ దారిలో ఒక పెద్ద పెద్ద బండ ఒకటి ఉంది. బండ మీద శివుడి విగ్రహం పెయింటింగ్ చేసి ఉంది. వినాయకుడి విగ్రహం ఒకటి పెట్టారు. బాగుంది, చూడ ముచ్చటగా ఉంది.
ఏం లొకేషన్ నాయన, ఒక అద్భుతం, సూపర్.
ఒకసారి ఇక్కడైతే చూడండి, ఈ విగ్రహాలు అయితే చూడండి. ఈ ఎంట్రన్స్లో అయితే విగ్రహాలు అయితే పెట్టడం జరిగింది. ఇది మనం చూస్తున్నాం కదా, నేను స్టార్టింగ్లో చెప్పే ఇటు నరసరావుపేట వెళ్ళటానికి రోడ్డు అని చెప్పాను కదా, అదే ఈ రోడ్డు అనమాట. ఈ రోడ్డు పక్కనే ఈ విగ్రహాలు అయితే పెట్టడం జరిగింది. నేను స్టార్టింగ్లో Giri pradakshina స్టార్ట్ చేసిన టైంలో చిన్న చిన్న విగ్రహాలు అయితే మీకైతే చూపించాను. శివయ్య తండ్రి, పార్వతీదేవి, వినాయకమయ్య స్వామి, అలానే సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాలు అయితే చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. సుమారుగా ఒక నలభై అడుగుల నుంచి యాభై అడుగుల హైట్ విగ్రహాలు అయితే ఉండటం జరిగింది. చాలా చాలా అద్భుతంగా ఉందన్నమాట. ఒకసారి అయితే చూడండి. ఖచ్చితంగా మీరు వచ్చేసరికి కోటయ్యకొండ వస్తే ఖచ్చితంగా Giri pradakshina అయితే కంపల్సరిగా చేయండి. చాలా చాలా అద్భుతంగా అనిపిస్తుంది.
ఇటీవల కాలంలో kotappakonda స్వామి త్రికోటేశ్వర స్వామి కొండకు కూడా Giri pradakshina స్టార్ట్ చేశారు. భక్తులు ఎవరైనా ఉంటే Giri pradakshina చేయండి, చాలా మంచి ఫలితాలు ఉంటాయి. చాలా బాగుంటుంది వెదర్, వాతావరణం కూడా చాలా బాగుంటుంది.
రేగులు కట్టించారు స్నానాలకి.
నేను Giri pradakshina స్టార్ట్ చేసిన టైంలో నరసరావుపేట రూట్ అని చూపించాను కదా, కరెక్ట్గా అదే రోడ్లోకి అయితే మనం అయితే రావటం జరిగింది. ప్రస్తుతం కరెక్ట్గా మనం నరసరావుపేట రోడ్డు నుంచి కోటయ్య కొండకైతే వెళ్తున్నాం అన్నమాట. ఇదే ఆ రోడ్డు వచ్చేసరికి మనం ఎక్కడ స్టార్ట్ చేసామో Giri pradakshina కరెక్ట్గా మనం అక్కడికే వెళ్తాము. ఎంట్రన్స్ ఆర్చి అయితే చూడండి, మనం నరసరావుపేట రోడ్లోంచి గిరి ప్రదక్షిణగా అటు వస్తున్నాం కాబట్టి ఎంట్రన్స్ ఆర్చి అయితే ఇక్కడ ఉండటం జరిగింది. చూడండి ఒక్కసారి, ఇక్కడ నుంచి మనం కరెక్ట్గా మనం ఎక్కడ స్టార్ట్ చేసామో కరెక్ట్గా అక్కడికే మనం అయితే వెళ్తాము. మనం Giri pradakshina ఎక్కడి నుంచి స్టార్ట్ చేసామో అక్కడికి మనం రావటం జరిగింది. తండ్రి శివయ్య సన్నిధికి అయితే రావటం జరిగింది. చూడండి, ఇక్కడితో మన Giri pradakshina కంప్లీట్ అవటం జరుగుతుంది. ఎవరైనా కానీ భక్తులు Giri pradakshina చేయాలి అనుకుంటే ఈ వీడియో చూసి పూర్తిగా Giri pradakshina అయితే చేయండి.